నిన్న రెండు ఇష్యూస్ జరిగినాయి. ఎప్పుడో ఒక రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితమో, నాలుగేళ్ల క్రితమో ఎప్పుడో పోస్టులు ఏదో సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పెట్టారు అని చెప్పి ఆ వ్యక్తిని తండ్రి చనిపోతే ఇండియాకు వస్తే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి క్రూరంగా విపరీతంగా కొట్టి ఆ వ్యక్తిని పద్నాలుగు రోజులు రిమాండ్కి పంపించారు. ఇక రెండో విషయం చెప్తా వినండి. ఇరవై మంది, దాదాపు పంతొమ్మిది మంది అనుకుంటా, ఇరవై మంది చావుకి దాదాపు కారణమైనటువంటి వేమూరి కావేరీ ట్రావెల్స్ యజమానిని నిన్న అరెస్ట్ చేశారు. పోలీసు వారు అరెస్ట్ చేశాక వెంటనే బెయిల్ లభించింది ఆయనకి. నిజంగా బాధ కలుగుతుంది. చనిపోయిన అంతమంది కుటుంబాలకి అండగా ఉండేలాగా ఈ ప్రభుత్వం సిద్ధార్థ లూథ్రా గారు లాంటి లాయర్లను పెట్టి కోర్టులో వాదించే ప్రయత్నం చేయకపోవడం బాధాకరమైన విషయం. సోషల్ మీడియా కేసులు విపరీతంగా పెట్టి ఏదో ఒక మాట అన్నాడు అని చెప్పి అతన్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి విపరీతంగా అతన్ని హింసించి కొట్టి ఏం సాధించాలని ఈ ప్రభుత్వం ఏం సాధించాలని చెప్పండి. ఇదిగో ఆంధ్రజ్యోతిలోనే రాశాడు, రెండు ఆంధ్రజ్యోతిలోనే రాశాడు.